ఏంటి సుందరి, ఈ రోజు రిలీజ్ అయిపోతున్నావనా ఇంత సంతోషంగా ఉన్నావు? మళ్ళీ ఎప్పుడు వస్తావు?
మళ్ళీ మనల్ని చూడాలంటే మీరే బయటికి రావాలి, మనం రాం. అంజలి, ఈరోజు నేను తెలుసు, తొందరలోనే నువ్వు బయటకు వస్తావు, నేను చెప్తున్నానుగా.
ఏంటి ఏంటి ఆలోచిస్తున్నారు? ఓహో, నాకు అర్థమైంది. ఒక మామూలు చింతల బస్తీ కుర్రాడొచ్చి దడదడలాడించి బావకు వార్నింగ్ ఇచ్చి పోతే ఓ మినిస్టర్ అయి ఉండి కూడా బావ ఇంకా ఏం పీకలేదేంటా అని కదా మీ డౌట్?
అవునా?
కరెక్ట్, సేమ్ డౌట్ నాది కూడా. డెఫినెట్ గా బావ దీని మీద ఏదో థింక్ చేస్తూనే ఉంటాడు.
చెక్. <laughs> అంత ఈజీగా చెక్ చెప్పనిస్తానా? ఇప్పుడేం ఎత్తు అయ్యాలి?
ఇదిగో బావా, ఇదిగో బావా, ఏ గుండు ఉండు. అది కాదు బావా, నువ్వేదో వాడిని లేపేసి ఎత్తురేస్తావు అనుకుంటే ఇదేంటి ఆటలో ఎత్తురేస్తున్నావు?
ఎవరు ఆ పాండు గురించేనా? వాడు మగాడ్రా, ఫేస్ టు ఫేస్ నా దగ్గరికి వచ్చి నాతోనే వాడు మగాడ్రా.
అంటే వాడు వదిలేస్తావా ఏంటి?
<laughs> వేటాడ్డం సింహానికి ఇష్టం, అలాంటి వాళ్ళతో ఆడుకోవడం నాకు ఇష్టం. ఈ ఆట చూడు, అటు నేనే ఇటు నేనే, బోర్. ఆటలైనా పోట్లాటాలైనా సముజ్జి ఉంటేనే మజా. ఇన్నాళ్ళకు ఒకడు తగిలాడు, చూద్దాం ఏం చేస్తాడు.
ఏంటి నువ్వు చూసేది? అప్పటిదాకా ఆడు ఊరుకోవద్దు, ఆడు ఏదో ఒకటి చెయ్యాలని ఆలోచిస్తానే ఉంటాడు.
ఏంటి పాండు ఆలోచిస్తున్నావు?
అంజలిని బయటికి ఎలా తీసుకురావాలా అని.
వెళ్ళవయ్యా వెళ్ళ,
అయిపోయావే. సెక్షన్ 151 ప్రకారం వారెంట్ లేకుండానే మూయించేస్తానే. నా మీద దాదాగిరి చేసినందుకు ఒక కేసు, నా కుటుంబం మీద పుచ్చి వంకాయలు హత్యా ప్రయత్నం చేసినందుకు అటెంప్ట్ టు మర్డర్ కింద సెక్షన్ 307 ప్రకారం ఇంకో కేసు పెట్టానుకో, లాక్కోలేక పిక్కోలేక చేస్తావు.
ఆహా, ఇదంతా నీ పెళ్ళాం దగ్గరికి వెళ్ళి చూపించు.
అంటే అక్కడ చూపించలేక ఇక్కడ చూపిస్తున్నా అన్న.
అవును, మన హరి లాయర్ కదా, ఆ విషయమే మనం మర్చిపోయాం.
మనమేంటి, ఆ విషయం ఆడే మర్చిపోయాడు.
నీ మీద పరువు నష్టం వేస్తాను, ఈ కొట్టు లేకుండా చేస్తాను. నీ మీద రేప్ కేసు పెడతాను, మామిడి తెలియకుండా.
హరి,
నువ్వు చూడు పండు,
నువ్వు నాకు పని చేసి పెడతావా?
రోడ్డు పచ్చడి ఏమైనా చేసి పెట్టాలా?
కాదు, కేసు వాదించాలి.
ఏంటి కేసా?
అవును కేసే, అది నువ్వే వాదించాలి లాయర్ హరిశ్చంద్ర.
ఏది మరొక్కసారి నాకు దానికి వినిపించేలా పిలవ.
ఒక్కసారి ఏం కర్మ, 100 సార్లు పిలుస్తా. Lawyer Harishchandra, lawyer Harishchandra, lawyer Harishchandra.
కోర్టులో ముద్దాయని పిలిచినట్టు పిలిచినా గానీ ఎంత ఆనందంగా ఉంది పాండు. ఈ జన్మకి ఆనందం చాలు. నన్ను లాయర్గా గుర్తించి మొట్టమొదటిసారిగా కేసు అప్పగించిన క్లయింట్ నువ్వు. ఎంత ఫీజు ఇచ్చి నీ రుణం తీర్చుకోగలను? ఏ బిర్యానీ వండి పెట్టడం తప్ప.
అది సరే, నీకు నల్లకోట ఉందా?
ఒడియాల మీద కాకులు వాలకుండా అదిగో అక్కడ ఏలాడేసింది.
Your honour, ఈ అంజలి నేరం చేసినట్టుగా సాక్ష్యాధారాలన్నీ బలంగా ఉన్నాయి కదండి. అందుకే ఈ ముద్దాయికి బెయిల్ నిరాకరించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నానండి.
మిస్టర్ హరిశ్చంద్ర,
Your honour, ఆడపిల్ల జీవితం ఆవకాయ పచ్చడి ఒక్కలాంటిదే. ఉప్పు కారం తక్కువైనా, మెంతులు ఆవాలు ఎక్కువైనా, కల్తీ నూనె వాడినా, తడి చేతులు తగిలినా పచ్చడి పాడైపోద్ది. అలాగే తేడా వస్తే పచ్చడి ఆడపిల్ల జీవితం కూడా పాడైపోద్ది. అందుకని ఆవకాయ పచ్చడిలో ఆడపిల్ల మీరు
మిస్టర్ హరిశ్చంద్ర, మీరు చెప్పదలుచుకున్నదేదో సూటిగా చెప్పండి.
చూసి చెప్పానా సార్? అదే your honour, నిజానిజాలు నిర్ధారణ కాకుండా అమాయకురాలన్న నా క్లయింట్ని దోషి అనుకోవడం తప్పు కదా సార్. నా క్లయింట్ నిర్దోషి అని నిరూపించుకోవడానికి నాకు కొంచెం టైం కావాలండి. అందుకని ఈ కేసు వాయిదా వేసి బెయిల్ మంజూరు చేయవలసిందిగా కోర్టు వారిని కోరుకుంటున్నాను.
ఏంటి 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 నువ్వు కోరేది? అబ్జెక్షన్ అన్నారు. ముద్దాయి బెయిల్ మంజూరు చేస్తే సాక్ష్యాధారాలన్నీ తారుమారు చేసే ప్రమాదం ఉంది. ఓహోహో, భలే పనేనే.
సాక్ష్యాధారాలు తారుమారు చేయడానికి ఇది ఇస్త్రీ చేసినంత ఈజీ కాదు పీపీ గారు. నా క్లయింట్కి తెలియకుండానే ఎవరో కావాలని ఇంట్లో డ్రగ్స్ పెట్టి ఈ కేసులో ఇరికించారు your honour.
Impossible. తన ఇంట్లో తనకు తెలియకుండా అంత పెద్ద మొత్తంలో డ్రగ్స్ ఎవరైనా పెట్టగలరా? అంతెందుకంట మీ ఇంట్లో మీకు తెలియకుండా ఎవరైనా ఏ వస్తువైనా ఉంచగలరా అని. ఓహోహో,
జడ్జి గారు, అయ్యా జడ్జి గారు, నాకు న్యాయం జరిపించండి, ధర్మాన్ని కాపాడండి, నాకు అన్యాయం జరిగింది.
అతన్ని వదలండి.
Thanks అండి మహాప్రభువులు.
ఎవరయ్యా నువ్వు? ఏమైంది?
సార్, సీట్లో కూర్చున్న శిబి చక్రవర్తిలా ఉన్నారు, నాకు మీరే న్యాయం జరిపించాలి, ధర్మాన్ని కాపాడండి.
జరిగిందేంటో ముందుకొచ్చి చెప్పండి.
నా పేరు వాలేశ్వరరావు సార్. పొద్దున్నే మా చుట్టాల పని మీద కోర్టుకు వచ్చానండి. అప్పుడేమో నేను మెట్లు దిగుతున్నానండి, ఈ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారేమో మెట్లు ఎక్కుతున్నారండి.
అరే అరే అరే, చూసుకొని బావద్దు, భలే పనేనే.
మీరు కూడా చూసుకోవచ్చు కదా. సడన్ గా ఆయన నన్ను డాష్ కొట్టారు సార్. సార్ కొట్టారా లేదా?
కొడితే అవన్నీ పట్టించుకుంటావేంటి?
పెద్ద మనిషి కదా, నేను పట్టించుకోలేదు సార్. తీరా పక్కకెళ్ళి చూస్తే జేబులో పర్సు లేదు, మెడలో చైన్ లేదు. తిరిగి చూస్తే ఈయన లేడు.
అంటే
ఈయన నాకు డాష్ కొట్టినట్టే కొట్టి నా మెడలో చైను జేబులో పర్సు కొట్టేశారు సార్.
నేను కొట్టేయడం ఏంటి? నేను నీకు దొంగలా కనపడుతున్నానా?
సార్, దొరైనా దొంగ అయినా దొరికేకే కదా సార్. భగవద్గీత మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తున్నానండి. కావాలంటే ఆయన జేబులు చెక్ చేయండి. నాది black colour leather money purse అండి. నా చైన్కి వెంకటేశ్వర స్వామి లాకెట్ కూడా ఉందండి, చూడండి సార్.
ఓహోహో, భలే పనేనే. నీ వస్తువులు నాకాడ ఎందుకుంటాయి? కావాలంటే చూసుకోండి. చూపిస్తాను.
చూసారా సార్, ఇవి నా వస్తువులే. కావాలంటే పర్సులో నా ఫోటో కూడా ఉండొచ్చు చూడండి
అవును ఉందండి.
Mister public prosecutor, what is this?
Your honour, ఈ రెండు నా జేబులోకి ఎలా వచ్చాయో నాకు తెలియదండి. అర్థమైంది అర్థమైంది. డాష్ కొట్టినప్పుడు ఇతనే నా జేబులో పెట్టుంటాడు.
అంటే అవన్నీ మీరు కొట్టేలేదంటారు.
భలే పనేనే, ఇతనే పెట్టాడంటే.
Thank you. Note this point your honour. Yes, you are correct. అవి మీ జేబులో ఇతనే పెట్టాడు.
Thanks.
క్షమించాలి your honour, కావాలనే నేను ఈ నాటకం ఆడించాను.
sir.
పీపీ గారు ఒంటికంటుకున్న బట్టల్లోనే ఆయనకి తెలియకుండా అవి పెట్టగలిగినప్పుడు ఒంటరిగా ఈ అంజలి ఉంటున్న ఇంట్లో తనకు తెలియకుండానే ఎవరో డ్రగ్స్ పెట్టే అవకాశం ఉంది కదా your honour.
ఉంది కదా.
ఈ కేసులో ముద్దా అయిన కుమారి అంజలికి బెయిల్ మంజూరు చేస్తూ ఈ కేసును వచ్చే నెల 5వ తేదీకి వాయిదా వేయడమైనది.
భలే పనేనే.
Thanks అండి, మీరు చేసిన సహాయానికి ఎలా కృతజ్ఞతలు చెప్పాలో అర్థం కావట్లేదు.
ఇందులో మాదేమీ లేదమ్మా, నువ్వు బయటపడడానికి నాటకం ఆడింది మేమే అయినా ఆడించిన వ్యక్తి వేరే ఉన్నాడు.
కేసు అప్పగించింది తనే, ఎలా నెగ్గుకు రావాలో చెప్పింది తనేనమ్మా.
అంతేకాదంజలి, నీకు జైల్లో తోడుగా ఉండడానికి, అసలు జరిగింది తెలుసుకోవడానికి నన్ను జైలుకు పంపించింది కూడా తనే. తను పంపించాడని చెప్తే నువ్వు నాకు నిజం చెప్పవేమోనని ఆ విషయం చెప్పొద్దన్నాడు. ఎవరు? పాండు. పాండు? నీ వీరాభిమాని పాండు.
హరి, బండి రెడీ. అయ్యయ్యో, అదేంటండి ఆ కళ్ళ కన్నీళ్ళు సూట్ అవ్వలేదండి. మీకెవరు లేరనుకుంటున్నారు కదా, మేమంతా ఉన్నామండి, మీరు ధైర్యంగా ఉండండి. ఏమండి, కేసు కూడా ఉఫ్ అని ఎగిరిపోతుంది. ఆ భగవాన్ గడు మిమ్మల్ని ఏమీ చేయలేడండి. సీన్లోకి రావణుడు వచ్చేవరకు రావణుడు, భీముడు వచ్చేవరకు కీచకుడు తెగరెచ్చిపోయారు. ఆ తర్వాత ఏమైంది? చచ్చిపోయారు. పాండు సీన్లోకి వచ్చాడు కదా, ఆ భగవాన్ గడి సీను చిరిగిపోద్ది. ఏమండి, మన మాటా చేత కొంచెం మాస్గా ఉంటుంది కానీ పద్ధతిగా ఉంటే మాత్రం చాలా పద్ధతిగా ఉంటుందండి.
పాండు, నేను వెళ్ళి అంజలిని వాళ్ళ ఇంటి దగ్గర దింపేసి వస్తాను.
కేసు పూర్తయ్యే వరకు అంజలి ఒంటరిగా ఇంట్లో ఉండటం మంచిది కాదేమో.
మీకు అభ్యంతరం లేకపోతే మీరు వచ్చి మా బస్తీలో ఉండొచ్చు.
మా ఇల్లు ఇరుకైనా మా మనసులు మాత్రం పెద్దవమ్మా.
బంగారు బొమ్మలా ఉన్నావమ్మా. నిన్ను కష్టాలు పెట్టిన దుర్మార్గులు దుమ్ము కొట్టుకుపోతారు, వాళ్ళ కాళ్ళు పడిపోతాయి, చేతులు పడిపోతాయి.
పాండు మాకంతా చెప్పాడమ్మా, నీకు ఇక్కడ ఏ లోటు రాదు.
ఈయన ఆంజనేయులు గారు.
అడ్డమైన వంకర్లో తిరుగుతుంటాడు, అడిగితే ఆసనాలు.
మజ్జిగ తీసుకోమ్మా. Thanks అండి.
ఈవిడ ఆంజనేయులు గారు
మూడో భార్య. మొదట ఇద్దరు పోయారు.
ఆ విషయం ఇప్పుడు అంత అవసరమా?
పోయారనని కానీ లేచిపోయారని లేదు కదా, చెప్పమంటావా?
మమ్మల్ని నీ తోబుట్టువులనుకోమ్మా.
ఈవిడ ఆయన
మా ఆవిడ కాదమ్మా, నేనే ఆవిడ భర్తనే.
అది నిన్నటి వరకు, ఈ రోజు నుంచి నేనే మీ భార్యను. మీరేంటో ఇప్పుడే తెలిసింది. రంగు వెలిసిపోయింది, కొత్త కొట్టు కొనుక్కోండి.
ఇది నిజమే.
ఇక్కడ నువ్వు స్వేచ్ఛగా ఉండొచ్చు అంజలి. ఇక్కడ ప్రతి ఇల్లు నీ ఇల్లే అనుకో.
నా ఇల్లు మాత్రం అలా కాదు. నా ఇల్లు మీ ఇల్లు కాదు, మీ ఇల్లు నా ఇల్లు కాదు. నా ఇల్లు నా ఇల్లే, మీ ఇల్లు మీ ఇల్లే. ఎందుకంటే నేను ఉంటున్న ఇల్లు కూడా అద్దిల్లు కాబట్టి.
వీడు
ఉండా సున్నుండా, అందరిలా నేనుండా, నలుగురికి నచ్చినది నాకసలే నచ్చదురో. నిండు సూర్యుడు ఒకవైపు, చుక్కలు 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 ఒకవైపు.
అయినా నీకు అసలు బండే లేదు కదా, తలకి హెల్మెట్ ఎందుకురా?
బండి మీద వెళ్ళే వాళ్ళ హెల్మెట్ పెట్టుకోవాలా? నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళకి యాక్సిడెంట్ జరగవా? కొత్తగా దించారా బక్కోడా.
వీడికి హెల్మెట్ ఎందుకు? ఆల్రెడీ ఇక్కడ దెబ్బ తగిలినట్టే బిహేవ్ చేస్తున్నాడు.
పాండు అటు చూడు.
నమస్తే సార్.
ఇక్కడ పాండు అంటే ఎవరు?
మనమే.
నిన్ను
అరెస్ట్ చేయడానికి వచ్చారు అంతే కదా? అవును, ఇంకా ముందే వస్తారనుకున్నాను, ఏంటి ఇంత లేట్గా వచ్చారు? ఇంతకు నన్ను ఏ కేసు కింద బుక్ చేస్తున్నారు?
నిన్న మధ్యాహ్నం 2 గంటలకు అది ఎక్కడ?
గాంధీనగర్ సార్.
గాంధీనగర్ లో తనపై దౌర్జన్యం చేశామని ఓ వ్యక్తి కంప్లైంట్ ఇచ్చాడు.
అలాగా? అయితే నన్ను గుండా యాక్ట్ కింద బొక్కలో వేయాల్సిందే. ఏంటి ఆలోచిస్తున్నారు? వెళ్దాం పదండి, లేట్ ఎందుకు? రామా, స్టేషన్ దాకా వెళ్ళొస్తాను. సాయంత్రానికి నాటుకోడి పులుసు వండి పెట్టవే.
అలాగే.
ఈడేట్రా సీరియస్ గా అరెస్ట్ చేద్దామని వస్తే సిల్లీగా కామెడీ చేస్తున్నాడు.
లాకప్లు వేసి లాఠీలు తిరగదీస్తే కామెడీ కాస్త ట్రాజడీ అయిపోద్దండి.
అంతేలే.
పదండి. Left right left right.
బామ్మగారు, పాండు.
నువ్వేం కంగారు పడకమ్మా.
దౌర్జన్యం చేయాలని చూస్తున్నారా? ముందుకు వచ్చారంటే ఫైరింగ్ చేయాల్సి వస్తుంది.
ఎందుకు సార్ అలా ఊగిపోతారు? ఫైరింగ్ చేయడానికి వెళ్ళే గోండాయిజం చేయట్లేదే.
వాళ్ళేం రొటీన్ గా గొడవలు చేయట్లేదే, వెరైటీగా కామ్ గానే ఉన్నారు కదా.
సార్ వీళ్ళంతా గాంధీ గారి టైప్ సార్. చూడండి ఎంత ప్రశాంతంగా ఉన్నారు. మీరు ఎందుకు టెన్షన్ పడుతున్నారో నాకు అర్థం కావట్లేదు.
మరి ఎందుకు ఈ గుంపంతా?
ఏం లేదు సార్, పాండు మా టింబర్ డిపో వర్కర్స్ యూనియన్ లో మెంబరు. మీరు అతన్ని ఎందుకు తీసుకెళ్తున్నారో ఏంటో కనుక్కుందామని వచ్చాం సార్, అంతే.
పాండు మా ట్రక్ డ్రైవర్ల యూనియన్ వైస్ ప్రెసిడెంట్ అండి. అతను అరెస్ట్ చేస్తే మేము రాకుండా ఎలా ఉంటాం సార్?
మా పౌరోక్తుల సంఘంలోనూ పాండు మెంబరేనండి.
ఆయన మా మెకానిక్ యూనియన్ లో కూడా మెంబరేనండి. నిన్నేదో గొడవ జరిగిందన్నారుగా, అప్పుడు పాండు మాతోనే ఉన్నాడండి. బహుశా మీకేదో తప్పుడు సమాచారం అందింటుంది.
లేకపోతే మీరెందుకు పొరపడతారు సార్?
అసలు ఈ సమాచారం మీకు ఎవరిచ్చారో కనుక్కొని అవసరమైతే సీఎం గారి దాకా వెళదామని వీళ్ళంతా వచ్చారు సార్. అంతేకాని దౌర్జన్యాన్ని మాత్రం కాదండి.
ఏమండి అన్నట్టు ప్రెస్ వాళ్ళు, టీవీ ఛానల్స్ వాళ్ళు వస్తున్నారా?
ఈటీవీ, మా టీవీ, జెమినీ టీవీ అందరూ వచ్చేస్తా ఉన్నారు. TV9 వాడు మాత్రం డైరెక్ట్ గా పోలీస్ స్టేషన్
రవి ప్రకాష్ కూడా రమ్మనండి.
ఇందులో మీ తప్పేమీ లేదని జనాలు తెలియడానికి ఈ మీడియా అండి. ఒకవేళ వీళ్ళంతా అపార్థం చేసుకుని మీ పోలీస్ స్టేషన్ మీద దాడులు చేసి గొడవలు చేసి న్యూసెన్స్ చేశారనుకోండి, ఎంతైనా మాసు కదండి.
గన్స్ తెచ్చండి. సారీ పండు, ఇంతమంది నీ వెనక ఉన్నారంటే డెఫినెట్ గా నువ్వు తప్పు చేసుండవు. ఎక్కడో ఏదో రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. వస్తాను పాండు.
రావద్దు.
సచ్చినారా?
రావుగా?
No doubt. ఏంటయ్యా చూస్తున్నారు సినిమా? ఇంకా ఎందుకే ఇక్కడ? పదండి.